మనం గర్భగుడిలోని సిద్ధేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగేటువంటి ప్రత్యేక పూజలను చూసాము. ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఆలయం గురించి చెప్పడానికి ప్రధాన అర్చకులు ఉన్నారు. నమస్తే అయ్యగారు, ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీకు కూడా అమ్మ శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఈ స్వామివారు స్వయంభూగా వెలిచారు. ఈ మనకు తెలంగాణలో పడమర ముఖద్వారం శివాలయం ఎక్కడా లేదు, ఇదొకటే. తెలుగు రాష్ట్రాల్లోనే పడమర ముఖద్వారం ఇదొకటి. అంటే మనకు పంచభూత లింగాల్లో ఇది వాయులింగం. మనకు ఓరుగల్లులో ఉన్నటువంటి పంచభూత లింగాల్లో ఇది వాయులింగం. అంత ప్రాముఖ్యమైన దేవాలయం అంటే వరంగల్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి జిల్లాల నుంచి కూడా స్వామిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా వస్తారు. ఉదయం నుండి అంటే ఏ దేవాలయంలో లేని విధంగా ఈ దేవాలయంలో ప్రతి ఒక్క భక్తుడు గర్భాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. చెమ్మ నీళ్ళు పోసి పంచాక్షరం అంతా ఓం నమ శివాయ అనుకుంటూ కొన్ని చెమ్మ నీళ్ళు పోసి లింగం ముట్టుకోవచ్చు. ఆ యొక్క కార్యక్రమం ఉంది కాబట్టి ఇంతమంది భక్తులు ఈ దేవాలయానికి వస్తారు. ఇంకొక విషయం ఏంటంటే రాత్రి పన్నెండు గంటలకు మనకు భారతదేశంలో శివరాత్రి రోజు భస్మాభిషేకం జరిగే ఏకైక దేవాలయం ఇదే. రాత్రి పదకొండు పన్నెండు గంటలకు లింగోద్భవ సమయాన పదకొండు కిలోల భస్మంతో స్వామివారికి భస్మాభిషేకం చేస్తాం. అది కూడా ఒక విశేష విశేషమైన పూజే.
ఆ సమయంలో భక్తులు ఉండొచ్చా అండి అక్కడ?
ఆ సమయంలో ఓన్లీ దేవాలయం తరపున మేము అర్చకులు మాత్రమే ఆ దే స్వామివారికి భస్మాభిషేకం నిర్వహిస్తాం. భక్తులకు దర్శించుకునేవి అలవలేదు. ఇంకో విషయం ఏంటంటే మనకు పూర్వం నుండి తిథి ప్రకారం కళ్యాణం జరుగుతుంది కాబట్టి మాఘ బహుళ దశమి రోజు స్వామివారి కళ్యాణం నిర్వహించాము. సుమారు ఐదు వేల మంది భక్తులు ఈ స్వామివారిని ఆ కళ్యాణం తిలకించారు. ఉదయం అంటే శివరాత్రి తెల్లారి శాంతి అన్నపూజ కూడా ఉంది. కావున భక్తులు ఈ స్వామి అంటే స్వయంభూలింగం కాబట్టి ఎన్ని దేవాలయాలు తిరిగినా కూడా ఈ దేవాలయానికి వచ్చి వారు ఒక చెమ్మ నీళ్ళు పోస్తే కాశీలో నీళ్ళు పోసినంత పుణ్యం ఉంటుంది. అంటే దక్షిణ కాశీగా పేరుగాంచింది కాబట్టి ఆ భక్తులు కూడా వచ్చి స్వామివారి దేవాలయం ఇచ్చేసి స్వామిని దర్శించుకొని ఒక చెమ్మ నీళ్ళు అంటే జలము స్వామికి అభిషేకించుకొని వారి కోరికలు తీర్చుకోవాలని మనవి.
అంటే ఈరోజు చాలా మంది ఉపవాసాలు ఉంటారు. అసలు ఉపవాసం ఉన్నోళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలి అంటే పళ్ళు ఏమైనా తీసుకోవచ్చా, ఎట్లా?
అంటే మనకు ఈ మన హిందూ శాస్త్ర ప్రకారం ఉన్న పర్వదినాలలో ఈ యొక్క శివరాత్రి రోజే ఇరవై నాలుగు గంటలు అంటే ఏ ఏ ఒక్క ప పర్వదినానికి కూడా ఇరవై నాలుగు గంటలు ఉపవాసము, దీక్ష, జాగరణ ఏ ఏ పర్వదినానికి కూడా ఉండరు. ఈ యొక్క శివరాత్రి రోజే ఉంటారు. అంటే కటిక ఉపవాసం కూడా ఉండే భక్తులు ఉన్నారు. కానీ కానీ ఈ కాలంలో కటిక ఉపవాసం ఉండే పరిస్థితులు లేవు కాబట్టి ఓన్లీ పాలు, పండ్లు, అన్నంతో అంటే బియ్యంతో చేసిన ఎటువంటి కూడా స్వీకరించకుండా మిగతా ఏదైనా కూడా మనకు అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్న వాళ్ళైనా కొంచెం అవి స్వీకరిస్తూ ఉపవాసం దీక్ష చేసినట్టయితే ఆ శంకరునికి ఆ శంకరుని ముడుతుంది. ఆ శంకరుడు ప్రసన్నమయ్యి, ఎందుకంటే కటిక ఉపవాసం చేసినా కూడా శంకరుడు బాధపడతాడు, నా అయ్యో నా బిడ్డ నా కోసం ఇంత కఠినంగా ఉంటుంది అని చెప్పేసి బాధపడతారు. అలా కాకుండా ఉపవాస దీక్ష అంటే అల్పాహారం, అల్పాహారం అంటే బియ్యంతో చేసినటువంటి ఎటువంటి కూడా స్వీకరించకుండా పాలు, పండ్లు ఎన్నైనా తినొచ్చు. అలా ఉపవాసం చేసుకుంటూ ఈ స్వామిని అంటే ఉపవాస దీక్ష, జాగరణ దీక్ష చేశాక ఉదయము సోమవారం వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మనకు ఆదివారం శివరాత్రి వచ్చింది, రాత్రి లింగోద్భవం పన్నెండు గంటలకు సోమవారం కూడా ఉంటుంది. కాబట్టి ఉదయము స్వామివారిని సోమవారం దేవాలయం సందర్శించి ఈ ఉపవాస దీక్ష చేసిన వాళ్ళు స్వామికి ఒక చెమ్మ నీళ్లు మళ్ళీ పోసి ఇక్కడనే ఉపవాస దీక్ష విరమించినట్లయితే వాళ్ళకు మహాపుణ్యం దక్కుతుందని చెప్పేసి మనకు పురాణాల్లో ఉంది.
అంటే ఇంకా అసలు ఎక్కడా లేనట్టుగా నాగబంధనం ఉన్నటువంటి ఆలయం ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇప్పటికీ కూడా వస్తుంది నాగదేవత అంటారు, అది నిజమేనా?
ఈ యొక్క దేవ స్వామివారికి భైరవ బంధన ఉంది, నాగబంధన ఉంది. ఏ దేవాలయం కూడా భైరవ బంధనే ఉంటుంది, కానీ ఈ దేవాలయంకు నాగబంధన కూడా ఉంది. అష్టబంధన, అష్టబంధన అంటే కాలభైరవులు దేవాలయం చుట్టూ అష్ట అష్ట కాలభైరవుల బంధన, తొమ్మిదోది దేవాలయం లోపల ఉంది. ఇలా తొమ్మిది నవ ఆ నవ భైరవులు దేవాలయం చుట్టూ ఉండి నాగబంధన అంటే ఈ దేవాలయాన్ని ఇప్పుడు కూడా ఒక పాము కాపాడుతుందని చెప్పేసి మన పురాణాలు ఉంది. అంత విశేషమైన దేవాలయం ఈ దేవాలయం.
విన్నారు కదా, ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఆలయం, ప్రత్యేకమైనటువంటి ఆలయం సిద్ధేశ్వర ఆలయం. ఇక్కడికి స్వామివారి దగ్గరకు వచ్చి చెంబుడు నీళ్లు పోసినా సరే స్వామివారి దగ్గర తమ కోరికల్ని చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంటూ కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. రేపొద్దున్న ఇక్కడ జరిగేటువంటి ప్రత్యేక పూజలో ఇంకొక చెంబు నీళ్ళ పోసి స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఉపవాసం విరమించవచ్చు. ఇక్కడే అన్నదానం జరుగుతుందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.